మీరు నన్ను గుర్తుపట్టినరా?
లేదండి, ఇంతకీ ఎవరు?
నేను రోజు ఇక్కడికి వాకింగ్కి వస్తూ ఉంటా. కొన్ని సంవత్సరాలుగా నేను మిమ్మల్ని అబ్జర్వ్ చేస్తున్నా. మీరు కూడా ఇక్కడ రోజు వాకింగ్ చేస్తూ ఇక్కడ కూర్చుంటారు. కూర్చున్న తర్వాత చాలాసార్లు చూసినా ఏదో చాలా డిప్రెషన్గా మీరు ఆలోచిస్తూ ఉంటారు. నేను కూడా ఇవాళ ఏం వర్క్ లేదు, మరి అసలు ఏం జరిగింది, ఎందుకు మీరు అలా ఎక్కువ ఆలోచిస్తుండ్రు అనేది తెలుసుకోవచ్చా?
నాకు ఇక్కడ ఎన్నో జ్ఞాపకాలు ఉన్నాయి.
ఏం జ్ఞాపకాలు?
నేను నా స్నేహితుడు రోజు మాట్లాడుకోవడానికి వచ్చేవాళ్ళం.
మరి ఇప్పుడు ఆ స్నేహితుడు ఏమైపోయాడు తెలుసుకోవచ్చా?
అది కూడా ఒక జ్ఞాపకంగా మిగిలిపోయింది.
వచ్చే వారంలో అప్లికేషన్ పెడుతున్న వీసాకి కొద్దిగా అమౌంట్ కావాలరా.
ఒరేయ్, ఇప్పుడు విదేశాలకి పోవడం అవసరమారా?
అరే ఏం చేయమంటావురా, ఎంతకాలం అని ఇట్లానే ఉంటాంరా. బయటికి వెళ్తేనే కదరా కొద్దిగా మార్పు అనేది కనపడుతుంది.
అంటే ఇక్కడ నువ్వు చేయాల్సినవి ఏం లేదంటావా? అరే, ఈ ఇల్లు, ఈ ఊరు, ఇక్కడ పెరిగిన వాతావరణం వదిలేసి నువ్వు దూరంగా సంతోషంగా ఎలా ఉంటాననుకుంటున్నావురా?
అరే రవి, నేను వెళ్ళేది వాస్తవం, వెళ్ళక తప్పదు. ఇక్కడ అన్నీ నువ్వే చూసుకోవాలి.
అరే, ఒక్కసారి ఆలోచించుకోరా. అక్కడ చేసే ఉద్యోగం ఏదో ఇక్కడ కూడా చేసుకోవచ్చు కదరా.
ఆ రోజు నాకు ఒక ఫోన్ వచ్చింది. అదేమిటంటే నా స్నేహితుడు వెళ్ళే ఫ్లైట్ ప్రమాదానికి గురైందని విన్నాను. అప్పటి నుంచి నేను నా స్నేహితుడిని కలవలేదు. ఎన్ని రోజులైనా నేను వాడి కోసం ఎదురు చూస్తూనే ఉన్నాను.
ఆ రోజు తర్వాత మరి నీ స్నేహితుడి కోసం అక్కడికి నువ్వు ఎప్పుడు వెళ్ళలేదా?
మరుసటి నాడు నా స్నేహితుడి కోసం వెళ్ళాను. కానీ నా స్నేహితుడైతే కనిపించలేదు. ఆ తర్వాత నా స్నేహితుడి జ్ఞాపకాలు మాత్రమే మిగిలాయి. ఎన్నిసార్లు చెప్పినా వినకుండా వెళ్ళాడు. అది కూడా నా పుట్టినరోజు నాడే వెళ్ళాడు. నాకు చేదు జ్ఞాపకాలను మిగిల్చాడు.
నీ చేదు జ్ఞాపకాన్ని మధుర జ్ఞాపకంగా నేను మారుస్తా.
ఏం మాట్లాడుతున్నావు?
ఒక్కసారి వెనక్కి తిరుగు చూడు.
అరే, ఆ రోజు నువ్వు చెప్పిన మాటల వల్ల నేను ఆగిపోవాల్సి వచ్చిందిరా. అరే, మన ఊరు, మన పల్లె, మన బడి, మన స్నేహితును వదిలిపెట్టి నేనెక్కడికి వెళ్ళేదిరా?
అంతా బాగుంది కానీ ఇంతకీ నా స్నేహితుడు నీకెలా పరిచయం?
నీకు శివ ఫ్రెండ్, శివ నాకు ఫ్రెండ్, మొత్తానికి మనం ఫ్రెండ్సే.
మా దేహం వేరే ఉండొచ్చు, కానీ మా ఇద్దరు ప్రాణం ఒక్కటే.